ఓన్లీ
వాళ్ళైతే
కదా? అవును, 2 లైన్స్. చేసే వంట మీకు నచ్చుతుందా? మా ఫ్రాంక్గా మాట్లాడదాం. నచ్చనప్పుడు లేకపోతే మీరు సలహాలు ఇచ్చి మీ నలుగురు కలిసి ఈ రోజుకి ఇది ఇట్లా కలుపుదాం అట్లా కలిపి చేసుకోండి, మీకు ఛాన్స్ ఇస్తా. చేసుకుంటారా? అదే కాలేజ్ కొడతారు అలానే 11 మంది ఉన్నారు బాగా సింగరాయకొండలో. వాళ్ళని ఎస్సీ బాయ్స్లో ఇంటిగ్రేట్ చేసే ఫైల్ మూవ్ చేసి కలెక్టర్ పెట్టాను. తర్వాత కాలేజీ గర్ల్స్లో చాలా మోడిఫికేషన్ పెట్టాను. అది ఎస్టిమేషన్ చేయండి. పైన ఎవరు కృష్ణమోహన్ చూసేది, ఇది కృష్ణమోహన్ గారు.
ఆయన
రూమ్ అంతా ఖాళీగా ఉంటుంది కదా, దాని కిందంతా చెత్త చేస్తారు కదా. మీరు ఒకటి కూడా చీపురు ఎవరు కనీసం మీరు ఆడపిల్లలు మీరున్నా కానీ చీపురు పెట్టి తిరిగినట్లేదు. దుమ్ము ఉందా లేదా? ఉందా లేదా? నేను చూడకుండా ఉందని చెప్పి మీరు నిజం ఒప్పుకున్నారు.
మంచి పిల్లకాయలే సార్, ఆ ఇబ్బంది ఏం లేదు
కాదు, దీనిపైన ఇంకో అప్షేర్ వేస్తే అక్కడ మూలగుంటపాడులో ఖాళీగా రెంట్లో ఉంటారు కదా పిల్లలు, చేస్తే కామన్ మెస్ పెట్టేసి అంటే కొంచెం ఎక్కువ మంది పిల్లల మీద బాగుంటుంది కదా.
సార్. సార్ అవును, రెంట్ మిగిలింది సార్, 260. మంచి పిల్లకాయలే సార్. అవును, బ్రహ్మాండం మాట సార్. మీరు ఇంటికి రాస్తుంది అదే మళ్ళీ బాగుంటుంది సార్. ఫస్ట్ నుంచి ఇంటిగ్రేట్ బాగుంటుంది అన్న కలిపి చేస్తే బాగుంటుంది. ఇలా గైడెన్స్ కూడా ఇస్తారు చిన్న పిల్లకాయలకి, బాగుంటుంది.
అక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నారు?
అండ్ చేపిస్తాం.
కాదు, దూరం అవుతుంది.
బట్ అదే చాలా స్కూల్ దూరం అవుతుంది సార్. చిన్న పిల్లకాయలు 3 దత్తలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే 3
ఎంతమంది పిల్లలు సందని రా ముందు వెనక.
చేస్తాం సార్. మీ సలహా పక్కన కంపల్సరీ అట్లనే చేద్దాం సార్, బాగుంటుంది కూడా మీరు చెప్పిన సలహా కూడా.
అదే ఈ మన కాటి కాపల కాలనీ పక్కన ఇస్తే సరిపోయింది బాగు చేసి.
అది కూడా ఖాళీగానే ఉంది సార్.